ఉండెను. హల్లెలూయా. పిల్లలు చూడండి, పేతురు అనే దైవజనుడు, సంఘాన్ని నడిపిస్తున్న సంఘ కాపురి అయిన దైవజనుడు, ఆయన చెరసాలలో వేయబడ్డాడు. ఆ సైనికులు వచ్చి చెరసాలలో బంధించారు. లేకపోతే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే పోలీసులు వచ్చి ఆ దైవజనుడిని జైలుకు తీసుకుని వెళ్ళిపోయారు అనుకుందాం. జైలుకు తీసుకుని వెళ్ళిపోతే ఆయన జైలుకు వెళ్ళిపోయాడు కదా అని చెప్పి సంఘమంతా విచ్చలవిడిగా చెదిరిపోలేదు. ఆయన జైలుకు వెళ్ళిపోయాడు కదా, మనకు పట్టిందేముంది, పాస్టర్ గారికే ఆ పాస్టర్ గారికే దిక్కు లేదు, ఇంకా మనకేడ దిక్కు ఉంటది, పాస్టర్ గారికి బువ్వ లేదు, మనకేడ వస్తుంది బువ్వ, పాస్టర్ గారిని కాపాడలేకపోయాడు దేవుడు మనల్ని ఏడ కాపాడుతాడు, పాస్టర్ గారిని తప్పించలేకపోయాడు దేవుడు మనల్ని ఏడ తప్పిస్తాడని అనుకోల సంఘం. ఆ సంఘము చేసిన పని ఏంటంటే, మనల్ని నడిపిస్తున్న దైవజనుడు, మనకు బుద్ధి చెబుతున్న దైవజనుడు, మనకి జ్ఞాన వాక్యాన్ని బోధిస్తున్న దైవజనుడు, మనల్ని ఒక సరైన మార్గములో నడిపిస్తున్న దైవజనుడు, మనకు పాపమేదో పుణ్యమేదో మంచేదో చెడేదో చెప్పి నడిపిస్తున్న దైవజనుడు, మన కొరకు కడుపు కట్టుకొని నోరు కట్టుకొని మోకాళ్ళు పగిలేలా ప్రార్థించే దైవజనుడు ఈ దినమున జైలు పాలైపోయాడు. కాబట్టి ఆ దైవజనుణ్ణి మనం విడిచిపెట్టకుండా ఆ దైవజనుని కొరకు మనం ఆసక్తితో ప్రార్థన చేసేదము. చప్పట్ల కూడా బిగ్గరగా హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఆ దైవజనుని కొరకు మిగిలిన సంఘమంతా కూడా ఆసక్తితో ప్రార్థన చేయటం అంట. మరొక మాట అక్కడ రాయబడింది, అత్యాసక్తితో. దైవజనునికి బాగోలేకపోతే దైవజనుని కొరకు ప్రార్థన చేయటం ఒక వరం. దైవజనుడు సమస్యలో ఉంటే, మీ సమస్యలు ఉన్నప్పుడు దైవజనుడు ఎలాగైతే మీ కొరకు హాస్పిటల్కి పరిగెడతాడో, మీ కొరకు మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చి ప్రార్థన చేస్తాడో, ఏ సమయంలో అంటే ఆ సమయంలో మీ కొరకు స్పందించి నిద్ర మానుకొని ఆ కడుపు కట్టుకుని నోరు కట్టుకుని మీ కొరకు చలించిపోయి, మీ బంధువులు చెలించినా చెలించకపోయినా, నీ రక్త సంబంధులు చెలించినా చెలించకపోయినా, నిన్ను కన్నవారు కొన్నవారు ఉన్నవారు నీ కొరకు ఆ త్యాగము చేసినా చేయకపోయినా వారి సమయాన్ని దైవజనుడు మాత్రం నీ కొరకు సమయాన్ని త్యాగం చేస్తాడు. ఆ దైవజనుని కొరకు మనం ఏం చేయాలంటే అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసే సంఘముగా మారాలి. ఇప్పుడు మనమంతా ఎవరు చెప్పండి? మనమంతా ఒక సంఘానిమి. మన సంఘం పేరు కృపాశాలము సంఘం. ఇక్కడ రోమా సంఘముతో పౌలు చెప్తుంటే, ఇప్పుడు కృపాశాలం సంఘంతో ప్రభు చెప్తున్న మాట, మీరు అత్యాసక్తితో దైవజనుని కొరకు, సంఘము కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, మనం ఎప్పుడైతే అత్యాసక్తితో మోకరిస్తామో, ఆ సమయాన ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, మన జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి అని చెప్పటంలో సందేహమేమి కూడా లేదు. చాలా మంది జీవితాల్లో ఆసక్తి దేని మీద ఉంటుందయ్యా అంటే సినిమాలు చూసే దాని మీద ఆసక్తి ఉంటుంది చాలా మందికి, లేకపోతే సెల్ ఫోన్లు మాట్లాడే దాని మీద ఆసక్తి ఉంటుంది చాలా మందికి, లేకపోతే ఆ డబుల్ మీనింగ్ డైలీ డైలాగులు వదిలే దాని మీద ఆసక్తి ఉంటుంది చాలా మందికి, లేకపోతే వంకర టింకరగా మాట్లాడే ఆ మాటల మీద ఆసక్తి ఉంటుంది చాలా మందికి, ముసలమ్మ ముచ్చట్లు పెట్టేదానికి ఆసక్తి ఉంటుంది చాలా మందికి, లేకపోతే త్వరగా టైం పాస్ చేసేదానికి చెట్లెమిటి పుట్లెమిటి ఆ ఎండకి వానకి గాలికి తిరిగేదానికి మాత్రం ఆసక్తి ఉంటుంది చాలా మందికి. ప్రార్థనలో కూర్చోండి అంటే ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఫీల్ అయిపోతారు. ఏమైపోతారు? ముళ్ళ మీద కూర్చున్నట్టుగా, ఏదో ముళ్ళేదో వాళ్ళు గుచ్చుకున్న గుచ్చుకుంటున్నట్టుగా ఫీల్ అయిపోయి వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? కూర్చోలేరు. ఆసక్తి ప్రార్థన మీద కనపరచలేరు. మాకు ఆసక్తి ఉందా ఆ ప్రార్థనలో కూర్చునే ఆసక్తి ఉందన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెబుదాం బిగ్గరగా, హల్లెలూయా. మాకు అసలు ఆసక్తి లేదన్న వాళ్ళు కూడా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మనకు ప్రార్థన విషయంలో ఆసక్తి ఉండాలి. ఆ ప్రార్థన కూడా.